ఈ లోకంలో ఇన్ని కొట్లాటలు, గొడవలు, బాధలు, ఇన్ని ప్రమాదాలు, నేరాలు, ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే స్వార్థం, స్వార్థం. 2వ తిమోతి 3:1 పౌలు రాశాడు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు మొట్టమొదటి అవలక్షణం, మొట్టమొదటి దుర్గుణం ఏంటంటే మనుషులందరూ ఏమైపోతారు? స్వార్థప్రియులు, స్వార్థపరులు. అంటే నేను బాగుంటే చాలు, మిగతా ఊరు నాశనం కానీ దేశం నాశనం కానీ నేను ఒక్కడిని బాగుంటే చాలు అనేది స్వార్థము. మరి ఈ స్వార్థపరులందరినీ ఎట్లా మార్చాలి? చట్టాలు మార్చగలవా చెప్పండి? ఒక రూల్ చేశారనుకోండి ప్రభుత్వం, ఎవరికైనా స్వార్థము కలిగి ఉంటే వాడిని ఉరితీస్తాం అని అంటే స్వార్థం పోతుందా? నేను బాగుంటే చాలని ఆ మనస్సు, చెడ్డ మనస్సు పోతుందా? ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని రూల్స్ చేసినా ప్రతి మనిషి స్వార్థముతోనే బతుకుతాడు. ఏ చట్టము కూడా మనిషిలోని స్వార్థాన్ని చంపదు, కానీ యేసు రక్తము చంపుతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే మనం సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. సువార్త ప్రకటిస్తుంటే మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అని గోల. అరే, మతం మార్చేవాడు కాదు యేసయ్య. ఏ మతంలో ఉన్నా ఒకటే. మతం మారడం కాదు, ఎవరి ఇంట్లోకి యేసు వస్తాడో వాళ్ళ హృదయము మారుతుంది. ఊర్లో వాడికి అంతవరకు లేని పరువు ఇప్పుడు వచ్చింది. అందరు ఏమంటారంటే, అయ్య బాబు వాడు పాపిష్టోడు అనుకున్నామండి, ఆస్తి అంతా పేదలకు పంచిపెట్టాడు, వాడి కారణంగా ఎంతోమంది ఇళ్ళు కట్టుకున్నారు, ఎంతోమంది చదువుకుంటున్నారు, ఎంతోమందికి ఒక బ్రతికిచ్చాడు, మహానుభావుడు అండి. అరే, పాపి అయిన మనుష్యుని మహానుభావునిగా మార్చిందెవరు? యేసయ్య. దేవుని స్తోత్రం కలిగిన. కాబట్టి యేసు ప్రభు వారు ఆయన ఒకడు మాత్రమే ఇలాంటి అద్భుతాలు చేయగలడు. ప్రభు అయిన యేసును నమ్మడం, అంగీకరించడం అంటే పాత మతం బాగలేదని కొత్త మతంలో దిగడం కాదు. ఏ మతమైనా ఒకటే. అన్ని మతాలు మంచి చేయమనే చెప్తాయి. మీరు పాపం చేయండి, వ్యభిచారం చేయండి, దొంగతనం చేయండి, మందిని కొట్టి చంపండి, దోచుకోండి అని ఏ మతం చెప్పదు. మతాల గోల కాదు. ఆదాము నుండి మనకు వచ్చినటువంటి చెడిపోయిన మనస్సు, చెడిపోయిన బుద్ధి, చెడిపోయిన స్వభావం మారాలి. ఎలా మారాలి? అది ఎవ్వరూ మార్చలేరు.
ఆ బుద్ధిని మార్చడానికి ఆ దేవుడే మనిషి అయి పుట్టి, ఆదామును మట్టితో చేసిన దేవుడే మనిషి అయి పుట్టి, ఆయన మన పాపములన్నీ కడగడానికి సిలువలో వ్రేలాడి దెబ్బలు తిని తన దైవ రక్తమును కార్చినాడు. యేసయ్య కార్చింది మామూలు రక్తం కాదు, అది మనిషి రక్తం కాదు, అది దైవ రక్తము. దైవ రక్తము కనుక ఆ రక్తములో శక్తి ఉన్నది. సబ్బు పెట్టి ఉతికితే బట్టలకున్న మురికి పోతుంది, కానీ బ్రతుకులకున్న మురికి ఎట్లా పోతుంది? ఏ సబ్బు పెడితే పోతుంది? బట్టలకి ఎంత మురికైనా ఏ రిన్ సబ్బు ఇంకో సబ్బు పెట్టి ఉతికితే మళ్ళీ తెల్లగా అయిపోతాయి బట్టలు. కానీ మనసుకున్న మురికి ఏ సబ్బుతో పోతుంది? రిన్ సబ్బుతో పోతుందా? హృదయానికి ఉన్న మురికి కల్మషం ఏ సబ్బుతో పోతుంది? సర్ఫ్తో పోతుందా? నువ్వు ఏ సబ్బు పెట్టినా సరే హృదయానికి ఉన్న మురికి, మనస్సుకున్న కల్మషం పోదు. మనస్సుకు, హృదయానికి, ఆత్మకు ఉన్నటువంటి కల్మషము, మురికిని తొలగించే సబ్బు ఒక్కటే ఒక్కటి ఉన్నది విశ్వంలో, అది యేసయ్య రక్తము. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి అలాంటి యేసయ్యను మనము ఇంట్లో చేర్చుకోవాలి, మన హృదయంలో చేర్చుకోవాలి. మన మనస్సులో, మన హృదయంలో ఆయనకు చోటిస్తే ఆయన మన బ్రతికే మార్చేస్తాడు, మన బుద్ధిని మార్చేస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ లోకంలో ఎంతకాలం ఉంటాం మనము? మహా అయితే ఇప్పటి నుంచి ఇంకో 50 ఏళ్ళు ఉంటామేమో, ఉంటామా? గ్యారంటీ లేదు. అయినా దేవుడు దయదలిసి ఉండండి 50 ఏండ్లు, ఇంకా పెంచండి. దేవుడు దయదలిసి ఒక 100 ఏండ్లు ఈ రోజు నుంచి ఉంటామనుకో. ఆ 100 ఏండ్లు అయినాకనైనా ఏం చేయాలి? వెళ్ళిపోవాలి కదా. ఎల్లకాలం ఈ భూమి మీద పర్మనెంట్ ఎవడు కాదు. నువ్వు 100 ఏండ్లు బతికినా ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాల్సిందే. ఆ తర్వాత ఎక్కడ ఉంటావు? దేవుడే జీవించే, ఇట్లా కళ్ళకు కనపడుతూ దేవుడే సంచరించి, దేవుడే బ్రతికే, దేవుడు కనబడే ఒక లోకం ఉన్నది. అది పరలోకం. అది పరిశుద్ధమైన లోకం, పరిశుద్ధులు మాత్రమే ఉండగలిగే లోకం. ఈ లోకాన్ని వదిలిన తర్వాత మనం దేవుడు ఉండే సత్యలోకానికి మనం వెళ్ళాలి. అక్కడికి మనల్ని చేర్చడానికి యేసు ప్రభువారు తన ప్రాణం పెట్టాడు. కాబట్టి యేసు ప్రభు వారిని మనం అనేక మందికి పరిచయం చేస్తే దేశం బాగుపడుతుందా, చెడిపోతుందా?
మీరు ఈ మతం చెప్పి అంత దేశమంతా పాడు చేస్తున్నారు అంటున్నారు. అదే పాడు మేం చేయడం కాదు, ఆల్రెడీ పాడైపోయి ఉంది. పాడైపోయిన దేశాన్ని బాగు చేసే దేవుడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్వార్థపరులను, పాపులను, దొంగలను, హంతకులను కోట్ల మందిని మార్చిన దేవుడు యేసయ్య. దేవుని బిడ్డలారా, మనం అడుగుదాం, నన్ను కూడా మార్చు తండ్రి, నా బుద్ధి మార్చు, నా హృదయం మార్చు. జక్కయ్య ఇంట్లోకి వచ్చావు కదా, మా ఇంట్లోకి రా, మా ఇంట్లోకి రా, నువ్వు నేను కలిసి ఉందాం. మా ఇంట్లో నేను ఒక్కడనే ఉండొద్దు, నేను ఒక్కదాన్నే ఉండొద్దు. మా ఇంట్లో యేసయ్య కూడా ఉండాలి. యేసయ్య కూడా నాతో ఉంటే ఎంత సంతోషం. యేసయ్య ఉన్న చోట ఆరోగ్యం ఉంటుంది. సమస్యలు వస్తాయి, కానీ వెంటనే ఆయన పరిష్కారం చేస్తాడు. సమస్యలు వస్తాయి, కానీ మన ఇంట్లో యేసయ్య ఉంటే అవి ఎదుర్కొనే ధైర్యం మనకి ఇస్తాడు, వాటి మీద జయం ఇస్తాడు. మనుషులందరికీ కష్టాలు వస్తాయి, యేసు ప్రభు నమ్మిన వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి. రావా? వస్తాయి. మనమేం దేవతలం అయిపోలే, మనుషులమే. వాళ్ళకి ఆకలేస్తుంది, మనకు ఆకలేస్తుంది. వాళ్ళకి నిద్ర వస్తుంది, మనం నిద్ర వస్తుంది. లోకానికి, లోక ప్రజలకు ఉండే అన్ని కష్టాలు మనకు వస్తాయి. కానీ ఎవ్వరికీ లేని ఒక అదృష్టం మనకున్నది ఏంటంటే, ఆ సమస్యలన్నీ మనతో పాటు మనకంటే ముందుగా నిలబడి ఎదుర్కోవడానికి మనకు రక్షకుడు, సృష్టికర్త అయిన యేసు ప్రభు మన ఇంట్లోనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి ఈ భూమి మీద అదృష్టవంతులు ఎవరు అంటే యేసయ్యను తమ దేవుడుగా కలిగిన ప్రజలు అదృష్టవంతులు, భాగ్యవంతులు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ధన్యులు. అంతకన్నా అదృష్టవంతుడు లేడు. కోటీశ్వరుడై ఉండొచ్చు, యేసు లేడు అనుకోవానికి, వాడు ఒకనాటికి చచ్చిపోతాడు. అవతలికి వెళ్ళిన తర్వాత అగ్నిగుండంలో పడతాడు. ఎందుకంటే బుద్ధి మారలేదు కదా, బుద్ధిని మార్చే యేసును చేర్చుకోలేదు కదా. పుట్టుకతో పాపపు బుద్ధితో పుట్టాడు, పాపపు హృదయంతోనే అలాగే చచ్చిపోయాడు. దేవుడు ఉండే పరలోకానికి వెళ్ళడానికి అవకాశం లేదు. సరే, అట్లాంటి చెడిపోయిన హృదయంతో నువ్వు రాకూడదు ఇక్కడికి. నువ్వు వస్తే నా పరలోకం చెడిపోతుంది. పాపులుగా పుట్టి పాపులుగానే చచ్చిపోయిన వాళ్ళందరూ వెళ్ళాల్సింది నరకంలోకి వెళ్ళంటారు. కనుక ఈ భూమి మీద గొప్ప కోటీశ్వరులుగా బ్రతికి చచ్చిపోయి నరకంలో పడితే మంచిదా? లేకుంటే కొంచెం ఏదో అన్న వస్త్రాలు కలిగి ఉండి ఏదో కొద్దిపాటి బతకడానికి అవకాశం, ఏదో 3 పూటల 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళేటట్టు అన్నవస్త్రాలు కలిగి ఉండి చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళేది మంచిదా? ఏది మంచిది? ఏది అదృష్టం? ఏది భాగ్యం? ఏది కోరుకోవాలి? మనం ఈ భూమి మీద ఎల్లకాలం ఉండేవాళ్ళం కాదు గనుక ఈ లోకాన్ని వదిలిన తర్వాత సృష్టికర్త అయిన దేవుని దగ్గర ఉండాలని మనం కోరుకోవాలి. దానికి ఒకటే మార్గం, నేనే మార్గము అన్నాడు యేసయ్య. నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గరికి రాలేడు. యేసయ్య ఎంత దయగలిగిన మాటలు చెప్పాడు. నా దగ్గరికి రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. మీరేం కష్టపడక్కర్లేదు. అంటే కాయ కష్టం చేయొద్దని కాదు, మోక్షము కొరకు ప్రయాసపడనక్కర్లేదు. కష్టపడి పనిచేయాలి, కానీ మోక్షము సాధించడానికి మీరు కష్టపడక్కర్లేదు. నేనే సిలువలో కష్టపడి శ్రమపడి ప్రాణమర్పించి మీకు ఫ్రీగా ఉచితంగా పరలోకాన్ని ఇస్తాను, నా దగ్గరికి రండి. ఇది యేసయ్య మాట. జక్కయ్య జీవితంలో ఎన్నో దుర్మార్గమైన పనులు చేశాడు, కానీ ఒక్క మంచి పని చేశాడు. ఏంటంటే యేసును చూద్దాం అనుకున్నాడు. యేసయ్య